వైద్యరంగ సేవకులను, దిగువస్థాయి సేవకులను గుర్తించడం ఆనందకరమని గొలివి రాణి మోహన్ సోమవారం తెలిపారు. గొలివి వైద్యశాలలో మహిళలను గుర్తించి మహిళా దినోత్సవంలో భాగంగా సత్కరించడం ఆనందంగా ఉందన్నారు. జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం ఒక రకమైతే, ఇటు గొలివి హాస్పిటల్లోని సైలెంట్ స్టార్స్ ని గుర్తించడంతో పాటు రాగోలు జేమ్స్ వైద్యశాలలో వైద్య విద్యార్థులకు కమ్యూనికేషన్ స్కిల్స్ నైపుణ్యాభివృద్ధిపై అవగాహన కల్పించడం హర్షణీయమన్నారు. Doctor Madanika, doctor Divija, doctor P Amulya, doctor P Jyotsnarani, doctor Roja, doctor కుసుమలకు సత్కరించగా, silent stars గా స్టాఫ్ నర్సులు రాధా, రమ్య, శిరీష, ఆయాలు సూర్యుడమ్మ, జ్యోతిలను సత్కరించామన్నారు. జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ అధ్యక్షులు సింగూరు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, సన్ రైజర్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రాముఖ్యతతో నిర్వహిస్తూ మహిళల సాధికారత, శ్రేయస్సు కోసం వివిధ కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. కాలేజీలో మూడు వందల మంది జూడోస్, స్టాఫ్ నర్సులకు శిక్షణ ఇవ్వగా, మెంటల్ వెల్నెస్ అవగాహనను జేసీ డాక్టర్స్ సీపన జ్యోత్స్న కల్పించారని, మానసిక ఆరోగ్యంపై విలువైన సమాచారాన్ని అందించగా, స్వచ్ఛంద సేవకు గౌరవం, శిరో సత్కారం ఐదు మంది మహిళలను జేమ్స్ హాస్పిటల్ ప్రిన్సిపల్ చేతుల మీదుగా సత్కరించి గౌరవించామన్నారు. ఈ వేడుకల్లో సంతోషి దూసి, బగాది ప్రవీణ్ కుమార్, secretary Sudarshan, treasurer Venkatesh, vice president Jagadish, Sharmila, Golivi hospital సిబ్బంది, జేమ్స్ వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో నేనైతే రెగ్యులర్గా చేస్తాను, అందుకే మార్నింగ్ ఈవినింగ్. Okay, all the very best. Thank you so much.
పని గంటలు, ఎక్కువ జీతాలు ఎవరికి ఇస్తున్నారు? మగవాళ్ళకి. లేడీస్కి వచ్చేటప్పటికి ఎక్కువ పని గంటలు, తక్కువ జీతాలు. దాంతో ఆమె ఈ యుద్ధానికి నాంది పలికారు. అలాంటి కార కాలక్రమంలో ఫస్ట్ టైం ఆమె ఈ ఉమెన్స్ డే అనేది ఒకటి జరపాలి, దాంట్లో ఏవైతే equality, empowerment and more feasibilities and qualities ఏవైతే పూర్వాశ్రమంలో లేవో అవన్నీ కూడా మాకు తిరిగి రావాలి అనే ఒక ఉద్దేశంతో ఆమె ఈ ఉద్యమానికి నాంది పలికారు. ఆ కాలక్రమంలో పంతొమ్మిది వందల పదకొండులో మొదటిసారిగా మూడు కంట్రీల్లో ఈ ఇంటర్నేషనల్ సమ్మిట్ అనేది జరిగింది. జరిగిన తర్వాత ఫస్ట్ టైం యుఎన్ఏమో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చూడండి, క్లారా జెంటెక్ అనే ఆమె ఈ ఉద్యమానికి నాంది పలికితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మనకి యుఎన్ అనేది డిక్లేర్ చేసి, డిసైడ్ చేసి మార్చి ఎయిత్ని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా డిక్లేర్ చేశారు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం గనక కృషి చేస్తే సాధించలేనిది ఏదీ ఉండదు.
With our will power. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క ఫిమేల్కి ఉండవలసిన the most important character, they must be resilient. Amulya చెప్తుంది రెసిలియంట్ అంటే ఏంటో. యాక్చువల్గా ఏంటంటే, ఏదైనా మనం ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు కుంగిపోకూడదు. We must fight. ఎక్కడ తప్పు జరిగింది, ఆ తప్పు నుంచి మనం ఎలా ముందుకు వెళ్ళాలి.
స్టబన్గా ఉండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, మెంటల్గా స్టేబుల్గా ఉండాలి. సో that families అన్నీ బెటర్గా ఉంటే we can create a better society. So అందరికీ కూడా wishing you once again happy Women's Day. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.